రాజకీయాల్లో దూకుడుతనం కొంతవరకే పనిచేస్తోంది. మితిమీరిన దూకుడు కూడా అంత మంచిది కాదు. ఇప్పుడు అటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు మాజీ మంత్రి జోగి రమేష్. అరెస్టుకి కారణం లిక్కర్ కాదా, వేరే ఉందా? అసలు జోగి అరెస్టు వెనుక ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన జోగి రమేష్ బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. కృష్ణా వంటి జిల్లా నుంచి హేమాహేమీలైన నేతలున్నారు. అటువంటి వారిని కాదని జోగి రమేష్ ఆ జిల్లా రాజకీయాల్లో ప్రవేశించడమే కాదు, శాసించారు కూడా. అయితే దానికి ఎంతో దూకుడు కనబరిచారు. కానీ వైసీపీ హయాంలో ఆ దూకుడు కాస్త అతి చేశారు. దాని పర్యవసానాలు ఇప్పుడు అనుభవిస్తున్నారనే చెప్పాలి. అయితే గత 17 నెలల్లో అనేక రకాల పరిణామాలు జరిగాయి. అధికార కూటమితో రాజీ చేసుకునేందుకు ఆయన చెయ్యని ప్రయత్నమంటూ లేదు. కానీ గత అనుభవాల దృష్ట్యా కూటమి జోగి రమేష్ విషయంలో జాగ్రత్త పడింది. కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఆలోచనపై కూటమి పెద్దలు సీరియస్గా ఉన్నారు. బలమైన ఆధారాలతో అరెస్టైన జోగి రమేష్ ఇప్పట్లో బయటకొచ్చే ఛాన్స్ కనిపించడం లేదు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచారు జోగి రమేష్. మంత్రి పదవి ఆశించారు, కానీ దక్కలేదు. తాను దూకుడుతనం ప్రదర్శిస్తే గాని పదవి దొరకదని భావించారు. సరిగ్గా మంత్రివర్గ విస్తరణ ముందు దాదాపు 100 వాహనాలతో చంద్రబాబు ఇంటిపై దండయాత్ర చేశారు జోగి రమేష్. చంద్రబాబు ట్రాక్ రికార్డును కూడా లెక్క చేయలేదు. ఆయన ఈ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారన్న విషయాన్ని కూడా గ్రహించలేదు. భారతదేశంలోని సీనియర్ పొలిటీషియన్ అని కూడా చూడలేదు. ఏకంగా ఆయన ఇంటిపై దండయాత్ర చేసేసరికి జోగి రమేష్ కు ఎనలేని గుర్తింపు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పిలిచి మంత్రి పదవి ఇచ్చేసరికి జోగి రమేష్ కింద మీద చూడలేదు. నోటు నుంచి వచ్చిన ప్రతి మాట తూటాలా పేలేది. చంద్రబాబుతో పాటు లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత దాడి కొనసాగించేవారు. కేవలం బీసీ నేత అని ట్యాగ్ లైన్తో జగన్ కలకాలం ముఖ్యమంత్రి అని భావించి చాలా రకాలుగా ప్రత్యర్థులను వెంటాడారు. దాని పర్యవసానాలు ఇప్పుడు అనుభవిస్తున్నారు. వైసీపీ హయాంలో తాను ఎలా ప్రవర్తించారో జోగి రమేష్ కు తెలుసు. అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రకాల జాగ్రత్తలు పడ్డారు. అయితే ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే అగ్రిగోల్డ్ భూములు కొట్టేశారన్న ఆరోపణలు ఉన్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపై విచారణ మొదలెట్టింది. జోగి రమేష్ కుమారుడితో పాటు కుటుంబ సభ్యులు కూడా అరెస్టయ్యారు. అది మొదలు ఆయనలో ఆందోళన ప్రారంభమైంది. దీంతో సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణ వేడుకల్లో మంత్రి కొలుసు పార్థసారథి, కొనగళ్ల నారాయణ, ఎమ్మెల్యే గౌతు శిరీషతో వేదిక పంచుకున్నారు. కూటమికి దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ జోగి రమేష్ చర్యలు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు తెలుసు. దీంతో దానిని అడ్డుకోగలిగారు. అయితే పరిస్థితి అదుపు తప్పుతోందని జోగి రమేష్ కు సైతం తెలుసు. అందుకే మొన్న మధ్యన తనకు తాను స్వచ్ఛందంగా నాడు చంద్రబాబు సతీమణి విషయంలో వైసీపీ ఎమ్మెల్యేలు చేసింది తప్పు అని మాట్లాడారు.
ఈ విషయంలో తన భార్య కూడా తనను ప్రశ్నించిన విషయాన్ని ప్రస్తావించారు. తద్వారా చంద్రబాబుకు తనపై ఉన్న కోపాన్ని తగ్గించేందుకు ప్రయత్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జోగి రమేష్ ఎంతో లబ్ధి పొందారన్నది వైసీపీ నాయకత్వానికి ఉన్న అభిప్రాయం. కానీ అధికారానికి దూరమైన తర్వాత అధికార కూటమికి భయపడి జోగి రమేష్ చేసిన ప్రయత్నాలు నాయకత్వానికి ఆగ్రహం తెప్పించాయి. కనీసం జోగి రమేష్ ను పట్టించుకోలేదు. ఒకానొక దశలో జోగి రమేష్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని కూడా ప్రచారం నడిచింది. అటు కూటమి చేరదీయకపోవడం, వైసీపీ నాయకత్వంలో అనుమానం పెరగడంతో జోగి రమేష్ లో ఆందోళన మొదలైంది. దీంతో నాయకత్వాన్ని నమ్మించాలంటే ఏదో ఒక పని చెయ్యాలి. అలా కల్తీ మద్యం తయారు చేయించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలన్నది ప్లాన్ గా తెలుస్తోంది. అది కాస్త బెడిసి కొట్టడంతోనే ఇప్పుడు అడ్డంగా బుక్ అయిపోయారు జోగి రమేష్. అయితే ఈ కేసులో ఆయన బయటపడతారా, ఇప్పట్లో బెయిల్ లభిస్తుందా అన్నది చర్చనీయాంశంగా మారింది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.